Hi friends, welcome back to అక్క ఛానల్.
Hi,
సో ధనలక్ష్మి అక్క సో మాకు తెలుసు అనమాట. మేమిద్దరం కలిసి శారీ ప్రీ ప్లేటింగ్ అయితే నేర్చుకున్నాము. సో మన సబ్స్క్రైబర్ కూడా ఒకప్పుడు, ఇప్పుడు కూడా మన సబ్స్క్రైబరే. కానీ అక్కకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సో అక్క వ్లాగ్స్ కూడా మీరు చూడండి, అక్కని కూడా సపోర్ట్ చేయండి. అక్క మంచి మంచి కుకింగ్ వీడియోస్, చక్కగా సంతకు పోయి వచ్చిన వీడియోలు కూడా పెడుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే చక్కగా అక్క ఛానల్ని ఫాలో అయిపోండి, ఓకేనా?
thank you.
Thank you.
Hello అండి, hi, welcome back to my channel Dhanalakshmi bcm pilla. ముందు వీడియోలో చూశారు కదా, శైలు అయితే మా ఇంటికి వచ్చింది ఒక చిన్న పని మీద. అది నెక్స్ట్ ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తాను ఏంటి అనేది. ఫస్ట్ ఏంటి పిల్ల ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ముందేసుకొని తినకుండా కూర్చుంది అనుకుంటున్నారా? ఇవి ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఏంటి అనేది. నేను కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను. అంటే జీడిపప్పు, బాదం, కిస్మిస్, పిస్తా అని చెప్పేసి కొన్ని రకాలు. ఒక బౌల్లో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక రెండు డేట్స్, ఒక ఐదు పిస్తా, ఒక నాలుగు జీడిపప్పు, అది వచ్చేసి వాల్నట్ అనమాట. వాల్నట్ మీకు ఇష్టమైతే టూ త్రీ తీసుకోవచ్చు, కొన్నేమో కిస్మిస్ తీసుకోవాలి.
ఒక టూ అంజీరా బాదం, ఒక ఎయిట్ ఎయిట్ బాదం, ఒక చిన్న గుప్పెడంతా గుమ్మడి గింజలు
గుమ్మడి గింజలు తీసుకున్నాను.
ఇవన్నీ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత మనం పరగడుపున కానీ టిఫిన్ చేసిన తర్వాత కానీ పాలు అంటే వాటర్ వేయకోకుండా పాలల్లో వేసి మిక్సీ పట్టుకొని, ఇంకా నో షుగర్ అనమాట, షుగర్ అనేది యాడ్ చేయొద్దు. మనం ఇవన్నీ జీడిపప్పు, కిస్మిస్, పిస్తా ఇవి వేసాం కదా, డేట్స్, వాటిల్లో షుగర్ ఉంటుంది అంటే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
హలో అండి, hi, welcome back to my channel Dhanalakshmi bcm pilla. నిన్నైతే డ్రై ఫ్రూట్స్ మనం ఇవి నానబెట్టి పెట్టుకున్నాం కదా నైట్ అంతా. ఇవన్నీ ఇవన్నీ అయితే ఇప్పుడు మనం కొంచెం పాలు అవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్నాను. ఇవి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఇందులో వేసేసాను అనమాట. తర్వాత మనకి పాలు పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ పాలు ఇందులో వేసేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ వేసి తీసుకొని వచ్చాను. జ్యూస్ అయితే చాలా బాగా రెడీ అయింది. మీరు ఒకవేళ కొంచెం పలుకు పలుకు కావాలంటే అలా పట్టుకొని తాగొచ్చు, లేకపోతే మెత్తగా అయినా పేస్ట్ లాగా మనకి జ్యూస్ ఎలాగా అలా మెత్తగా పట్టుకొని తాగొచ్చు. జ్యూస్ అయితే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. వీడియో అయితే అప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ పక్కన స్కూల్ పిల్లలు ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
జ్యూస్ అయితే ఇప్పుడు చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎవరైనా తాగాలి అంటే అంటే డ్రై ఫ్రూట్స్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల. అందులో మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి మనకి చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ అంటే అంత స్వీట్నెస్ లేదు, మనకు అంజీరా డేట్స్ మనం టూ టూ వేసుకున్నాం కాబట్టి. మీకు ఒకవేళ ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు లావుగా ఉండి తగ్గాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మీరు రైస్ ఎక్కువ తీసుకోకుండా ఈ జ్యూస్ కానీ వన్ టైం అంటే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ తాగేసి ఇక రైస్ తినుకోకుండా ఉంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్స్. అంటే ఇంకా స్టమక్ ఫుల్ అయిపోయి మీకు ఏం తినాలని అయితే అనిపించదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది ఈవినింగ్, ఇంకా మార్నింగ్ లేచి వేయడం ఎందుకు అని చెప్పేసి ఈవినింగే చిమ్మేసి ముగ్గు పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పేసి శైలు వచ్చిందని చెప్పా కదా, ఆ రోజు ఈవినింగే చిమ్మేసి మొత్తం ముగ్గు పెడదామని చిమ్ముతున్నాను. శైలు నాకు ఎట్లా పరిచయం, నేను శైలుకి ఎట్లా పరిచయం అంటే నేను ఫస్ట్ తన ఛానల్ని ఫాలో అవుతాను, తన సబ్స్క్రైబర్ని కూడా. ఒకసారి మా దీపు బర్త్డేకి కూడా రమ్మని ఇన్వైట్ చేశాను కానీ కుదరలేదనమాట. నేను వెళ్ళి పిలుస్తా అని చెప్పాను, తన అడ్రస్ కూడా చెప్పింది, ఇంకా నాకు కుదరక అవ్వలేదు. తర్వాత మేము ఫస్ట్ టైం ఎక్కడ కలిసామంటే తన సారపాకలోనే ఉంటుందని తెలుసు కానీ ఎప్పుడు కలుద్దామన్నా కుదిరేది కాదు. మేము నేను శారీ ప్లేటింగ్ చేస్తానన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కొరియర్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. తను నేను ఒక దగ్గరే శారీ ప్లేటింగ్ నేర్చుకున్నాము. అప్పుడు ఫస్ట్ టైం కలిసాను అనమాట తను నేను. చాలా మంచిగా వీడియోస్ తీస్తుంది, చాలా మంచిగా చేస్తుంది అనమాట తను కూడా వీడియోస్. ఫస్ట్ టైం తన్ని చూసినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను. అంతకుముందు ఒకసారి మాకు సంత ఉంటుంది ప్రతి సండే, సంతలో చూశాను కానీ నేను రోడ్డుకి ఇవతల ఉన్నాను, తను అవుట్ సైడ్ ఉంది. ఇంకా పిలుస్తున్నా కూడా తనకి వినపడలేదనమాట, వెళ్ళిపోయింది. అప్పుడు ఫస్ట్ టైం చూ చూశాను తనని. నెక్స్ట్ ఇంకా శారీ ప్లేటింగ్ దగ్గర నేను ఫస్ట్ నేర్చుకున్నాను. తర్వాత తన తను వచ్చి జాయిన్ అయ్యి తను కూడా నేర్చుకుందనమాట. తను కూడా చాలా బాగా శారీ ప్లేటింగ్ అనేది వచ్చింది. అక్కడ బాగా పరిచయం అనమాట. అక్క అక్క అంటూ చాలా బాగా మాట్లాడుతుంది, అట్లా పరిచయం తను. మొన్న ఒక చిన్న పని ఉంటే ఆ పని మీద మా ఇంటికి వచ్చిందనమాట. వస్తే ఒక వీడియో తీసుకుంటాను శైలు అని చెప్పాను. ఓకే అక్క తీసుకో అని చెప్పేసి తను కూడా చెప్పింది, అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని. తను ఛానల్ కూడా హండ్రెడ్ కేకి దగ్గరలో ఉంది. ఎవరైనా మన ఫాలోవర్స్ ఉంటే తన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకవేళ మేమిద్దరం ఏమైనా కుకింగ్ వీడియోస్ తీయాలి అని మీరు అనుకుంటే కామెంట్ చేయండి, తీయమని చెప్పేసి అవి కూడా ప్లాన్ చేస్తాము కుకింగ్ వీడియోస్ అట్లా. అలా నాకు శారీ ప్లేటింగ్ దగ్గర తను పరిచయం అనమాట. ఇంకా నాకు నేను యూట్యూబ్ ఛానల్ అయితే రీసెంట్గా స్టార్ట్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ అట్లా ఏమైనా ఉన్నా తనకి అడిగితే చాలా బాగా చెప్తుంది అనమాట. అక్క ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి బాగుంటుంది అని చెప్పేసి. ఇక నేనైతే మొత్తం నీళ్ళు చల్లేసి ఇంకా ముగ్గు పెట్టేస్తున్నాను. రోజు అయితే మార్నింగే ముగ్గేస్తాను. ఇంకా రోజు మార్నింగ్ లేచలేక లేట్ అవుతుంది ఎందుకు అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వేసాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఎవరికైనా శారీ ప్లేటింగ్ కావాలి అంటే నేను చాలా రీజనబుల్ ప్రైస్కి శారీ ప్లేటింగ్ చేస్తాను, టూ ఫిఫ్టీకి. ఎవరికైనా శారీ ప్లేటింగ్ సర్వీస్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు, కాంటాక్ట్ అవ్వండి. ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేసి. Thank you for watching this video.